హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం రోజువారి రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకుంటే తమ సంతాన విద్య ఉద్యోగ విషయాలలో శుభవార్తలను అందుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన స్థానాలను దక్కించుకోగలుగుతారు ఇక ఈరోజు దూర ప్రాంతాల బంధువుల నుండి కీలక విషయాలను సేకరిస్తారు ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు దైవ చింతన పెరుగుతుంది దేవాలయాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో ఉన్న సమస్యలను అధిగమించి ముందుకు సాగి మంచి లాభాలను ఇక ఈ రోజు మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారి యొక్క ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి ఇక కర్కాటక రాశి వారికి ఈ రోజు మంచి శుభయోగాలన్నీ గోచరిస్తున్నవి నూతన వస్తు వాహన యోగం ఉంది వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది అలాగే ఆత్మీయుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు అలాగే విదేశీ విద్య అవకాశాలు కూడా అందుతాయి ఇక ఆర్థిక విషయాలలో కూడా అంతా బాగుంటుంది అలాగే ఈరోజు మొండి బాకీలను సైతం వసూలు చేసుకోగలుగుతారు రుణాలను తీర్చగలుగుతారు ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కూడా కనిపిస్తున్నవి బంధుమిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది ఇక ఈరోజు షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారికి రెట్టింపు లాభాలనేవి అందుతాయి ఇక లోన్ సౌలభ్యం కూడా లభిస్తుంది భూ క్రై విక్రియలో ఎవరైతే వ్యవసాయదారులకు పంట లాభం పాడి పరిశ్రమలు లాభాలనేవి లభిస్తాయి రొయ్యల చేపల చెరువుల వారికి కూడా మంచి లాభాలు అందుతాయి పౌల్ట్రీ ఫార్మ్ వారికి కూడా మంచి లాభాలనేవి గోచరిస్తున్నవి ఇంకా ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది ఇక ఈ రోజు ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం అనేది కనబడుతుంది అనుకున్న చోటికి బదిలీలు అనేవి జరుగుతాయి ఇంక్రిమెంట్స్ లభిస్తాయి ఇక విదేశాలలో వృత్తిపరంగా వ్యాపార పరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారి మంచి యోగదాయకంగా ఉంటుంది అలాగే ఈ రోజు కర్కటక రాశి వారు తమ కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు ఇక ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సమయానికి పూర్తి చేస్తారు ఆత్మీయులతో మీ అనుభవాలను పంచుకుంటారు ఆలయాలను సందర్శిస్తారు అలాగే వివాహ ప్రయత్నాలు ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి ఇక భూములను వాహనాలను కొనుగోలు చేస్తారు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు పడిన శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ సాటి లేరని నిరూపించుకోవడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు ఇక కళాకారులకు అవకాశాలను లభిస్తాయి విద్యార్థులకు నూతన విద్య అవకాశాలను విలభిస్తాయి ముఖ్యంగా మహిళలకి కుటుంబ సభ్యులతో విభేదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి తొలగిపోతాయి ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ అలాగే అదృష్ట సంఖ్య నాలుగు ఈ రోజు కర్కాటక రాశి వారు వినాయకుడిని అర్చించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు